అయిపోయింది. ఇగో ఇగో ఈ ఈ రకంగా చెప్పుకోవాలి కాకరకాయలు. చూసారు కదా, ఫోర్ కేజీస్ పౌడరు ఇంత పికిల్. మళ్ళీ చూడండి ఫైనల్కి వచ్చింది ఇది. ఇది చూసారా, ఇలా వేపుకోవాలన్నమాట. ఇలా ఇలా వేపుకోవాలి. ఇవి కూడా ఫైనల్ అన్నీ అయిపోయినాయి. ఫైనల్గా మసాలా కలిపేటప్పుడు చూపిస్తాం. మసాలా రెడీ చేసుకుంటున్నాం. ఓన్లీ ఏం దాంట్లో కావాల్సిన ఎండుమిరపకాయలు, కొబ్బరి, మరి ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఓకే, శనగపప్పు తాలింపులో కంపల్సరీ శనగపప్పు. ఇగో కొంచెం మినపప్పు, ఎక్కువ ఏమయ్యా ఏ మధ్యలో అదే కరివేపాకు వేయమ్మా ఇక్కడి. ఇంకో ఈ డబ్బా తీసుకో. ఇగో కరివేపాకు అయిపోయా. ఏయమ్మా ఇదే ముక్కలు ఏం ఉల్లి ముక్కలు వేసి చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఈ రకంగా చేసుకోవాలి కాకరకాయ. వేసేయమ్మా కాకరకాయ కారం కూడా వేసే, కారం పొడి కూడా వేసేస్తాను. ఆగాగు ఏమో కొంచెం అక్కడక్కడ వేయదమ్మా. చూసారు కదా ఫ్రెండ్స్, ఉందమ్మా.
కారం వేసేసి ఇట్లా కలుపుకొని దాంట్లో వేసేయాలి. దాంట్లో వేసేయమ్మా. నువ్వు అక్కడ వెళ్ళి చిన్న అవతలకి
అంతా ఇట్లా వేసుకోవాలి కొంచెం కొంచెం.
ఇట్లా వేసుకోవాలి అంతే. ఏదమ్మా, ఎందుకంటే దీంట్లో కలపటానికి రావట్లేదు, ఇంత పెద్ద స్టవ్, ఇంకా పెద్ద ఇంతకన్నా పెద్ద కడాయిలు నా దగ్గర లేవు. ఓకే, కలిపినాక ఫైనల్లో చూపిస్తా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, చూసారా కంప్లీట్ అయిపోయింది కాకరకాయ కారం. మరి ఐదు కేజీలు నాలుగు కేజీలు అయి ఉంటుంది నాకు తెలిసి, నాలుగు కూడా కాదు, ఎక్కువ తక్కువనే ఉంటుంది. మిశ్రమం మేము వేసాము కాబట్టి చాలా ఐటమ్స్ నాలుగు అయ్యి ఉంటుంది అనుకుంటున్నా. ఆర్డర్ ఉంది టెన్ కేజీ దాకా ఉంది, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి నాలుగు కేజీలు పెట్టినాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో మరి రోజుకొక పికిల్ పెట్టాలని ఉంది, కానీ ఆర్డర్ మేరకు పెట్టాలి, నేను డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి కాబట్టి ఎవరైనా ఎవరైనా ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఆర్డర్ చేసుకోండి. నా నా వీడియోలలో నంబర్ ఉంటుంది, మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేయండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ మీ. అమ్మ వాళ్ళ కోసం శ్రమ పడుతున్నాను, మీరు కూడా సపోర్ట్ చేయండి. మీ వంతు సాయం మీరు చేయండి, నాది నేను చేస్తున్నా, ఎందుకంటే నాకు వచ్చినవన్నీ వాళ్ళకి స్పెండ్ చేస్తానికే చేస్తున్నా. ఓకేనా guys, love you, God bless you to all. నమస్తే, అందరు బాగున్నారు కదా? Okay, support me.